Third ట్రైమిస్టర్లోకి ఎంటర్ అయినందుకు మీ అందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్. థర్డ్ ట్రైమిస్టర్ అంటే మనకు seventh, eighth, ninth month. So మనం pregnancy సిరీస్ మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము థర్డ్ ట్రైమిస్టర్ గురించి మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. సో థర్డ్ ట్రైమిస్టర్ అనగానే first and second trimester already previous వీడియోస్లో తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు థర్డ్ ట్రైమిస్టర్లో బేబీలో చేంజెస్, మదర్లో చేంజెస్ అండ్ మదర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో థర్డ్ ట్రైమిస్టర్లో ముందుగా సెవెంత్ మంత్ రాగానే బేబీ కంప్లీట్గా ఫామ్ అయిపోతుంది. అంటే ఒకవేళ మీకు సెవెంత్ మంత్లో మనకి డెలివరీ అయినా కూడా బేబీ సర్వైవ్ కాగలదనమాట. సో మీరు ఎలాంటి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఇన్ని ఫస్ట్ అండ్ సెకండ్ ట్రైమిస్టర్ దాటి వచ్చారంటే మీ బేబీకి ఎలాంటి రిస్క్ లేదు, అంటే సర్వైవ్ కాగలదనమాట బయట డెలివరీ అయినా కూడా. సో సెవెంత్, ఎయిత్, నైన్త్ మంత్లో దూరం ట్రావెల్స్ కానీ చేయడానికి వీలుండదు. అండ్ ఎక్కువ బేబీ వెయిట్ సెవెంత్ మంత్ స్టార్టింగ్లో వన్ కేజీకి వచ్చిన బేబీ సెవెంత్, ఎయిత్, నైన్త్ మంత్కి వచ్చే వరకు baby weight around two point five to three point five weight gain ఉంటుంది. అంటే ఈ ఆరు నెలలు ఒక ఎత్తు, ఈ మూడు నెలల్లో బేబీ వెయిట్ ఫాస్ట్గా జరుగుతుంటుంది, బేబీ గ్రోత్ ఫాస్ట్గా జరుగుతుంటుంది. సో మదర్లో చేంజెస్ కూడా చాలా డ్రాస్టిక్గా ఉంటాయి లాస్ట్ త్రీ మంత్స్. అంటే బేబీ వెయిట్ బాగా పెరగడం వల్ల గ్యాస్ పైకి రావడము, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం రావడము, కొంచెం అబ్డామిన్ ముందుకు రావడం వల్ల అబ్డా బ్యాక్ లోపల కర్వేచర్ ఎక్కువ అయ్యి బ్యాక్ పెయిన్ బాగా ఉండడము అండ్ యూరినరీ బ్లాడర్ మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. Baby uterus and baby weight అదంతా కూడా ముందే ఉన్న బ్లాడర్ మీద పడడం వల్ల యూరిన్ మాటి మాటికి వచ్చిన feeling and frequency of urination and అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఈ లాస్ట్ ట్రైమిస్టర్లో చూస్తూ ఉంటాం. ఎన్ని రోజులుగా ఉన్న నాజియా, వామిటింగ్ సెన్సేషన్స్ కానీ అవి కొంచెం తగ్గుతుంటాయి. అది సిక్స్త్ సెవెంత్ మంత్లో మూమెంట్స్ అనేది ఒక రిథమిక్గా ఉంటుంది అనమాట. అంటే మదర్కి అర్థమైపోతుంది. ఫిఫ్త్ మంత్లో సరిగ్గా మదర్కి అర్థం అవ్వదు. సెవెంత్ ఎయిత్ మంత్లో మూమెంట్స్ బాగా ఒక రిథమిక్గా, అంటే ఈ టైంకి రోజు నైట్ ఈ టైంకి తెలుస్తుంది అంటే ఆ టైంకి రోజుగా మూమెంట్ తెలవడం స్టార్ట్ అవుతుంది. సో సెవెంత్ ఎయిత్ నైన్త్ మంత్లో బేబీ మూమెంట్స్ చాలా ఇంపార్టెంట్. బేబీ మూమెంట్స్ ఎలా లెక్క పెట్టుకోవాలి అండ్ బేబీ యొక్క తన స్లీప్ ప్యాటర్న్, పడుకుంటారు వాళ్ళు, లేస్తారు, మూమెంట్స్ చేస్తూ ఉంటారు, హిక్కప్స్ చేస్తూ ఉంటారు. సో బయట బేబీ డెలివరీ అయినాక ఏ ఏ మూమెంట్స్ చేయగలదో అవన్నీ కూడా కడుపులో సెవెంత్ మంత్ నుండి బేబీస్ స్టార్ట్ చేస్తారు. సో ఆ మూమెంట్స్ అన్నీ మదర్కి అర్థమవుతూ ఉంటాయి. మదర్ యొక్క వాయిస్ కూడా బేబీకి వినబడుతూ ఉంటుంది. మదర్ వాయిస్కి కానీ బయట మ్యూజిక్ సౌండ్ కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వడం మనం ఈ లాస్ట్ ట్రైమిస్టర్లో చూస్తూ ఉంటాం. సో బేబీ మూమెంట్స్ అనేది మదర్కి ఒక ప్యాటర్న్ అర్థం అవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్. ఈ లాస్ట్ మూడు నెలల్లో మదర్ మూమెంట్ తనకి ఎవరు డాక్టర్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికి కూడా బేబీ యొక్క కండిషన్ అనేది అర్థం అవ్వదు. ఫస్ట్ మదర్కే బేబీ కండిషన్, బేబీ ఇంటర్నల్గా సరిగా లేదు అంటే ఆ సైన్ ఫస్ట్ మదర్కి పంపిస్తుంటుంది అనమాట. అంటే రెగ్యులర్ మూమెంట్ కన్నా తక్కువ మూమెంట్ ఉండడము, మూమెంట్ మరీ ఎక్కువగా ఉండడము, మూమెంట్ తెలియకపోవడము, ఈ సిగ్నల్ ఫస్ట్ మదర్కి అందిస్తుంది బేబీ. ఆ సిగ్నల్ మదర్ కనుక్కోవాలన్నమాట, తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే వెంటనే డాక్టర్కి తన ప్రాబ్లం ఏంటి, తన మూమెంట్ తగ్గడం గురించి కూడా డాక్టర్తో డిస్కస్ చేస్తే మనం బేబీకి మదర్కి ప్రాబ్లం కాకుండా సేఫ్గా బయటకు తీసుకురావచ్చు. సో మదర్ మూమెంట్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది ఎలా లెక్క పెట్టుకోవాలి, మూమెంట్స్ ఎలా అని అందరు అడుగుతున్నారు. సో బేబీ మూమెంట్స్ ఎలా అంటే morning to evening or twenty four hours లోపల కనీసము టెన్ మూమెంట్స్ మదర్కి తెలియాలి. మూమెంట్స్ అంటే లైక్ రౌండ్ మూమెంట్ అలా అని కాదు, స్వింగ్ మూమెంట్ ఏదో కదిలినట్టు, బటర్ఫ్లై కదిలినట్టు, ఒక్కొక్కసారి మామూలుగా చేయి ఇలా తీసి ఇలా తీసి ఇలా పక్కకు పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే తల రౌండ్గా పైకి కిందకి తిరుగుతుంటారు. ఇలాంటి మూమెంట్, చిన్నగా కాలు తీసి ఇలా చేస్తుంటారు. అలాంటి రకరకాలుగా ఉంటుంది. ఎప్పుడు మూమెంట్ ఒకే రకంగా ఉండదు, ఆ ఫీలింగ్ ఒకే రకంగా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి బాగా ఇలా బాక్సింగ్ లాగా చేస్తూ ఉంటారు, గట్టిగా తగులుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్నగా చేతి కదిలించినప్పుడు చిన్న స్వింగ్ మూమెంట్ లాగా తెలుస్తూ ఉంటుంది. సో ఇలాంటి different different variation movement mother అర్థం చేసుకోవాలి. అండ్ మార్నింగ్ టు ఈవినింగ్ కనీసం టెన్ మూమెంట్స్ తెలియాలి. ఆఫ్టర్ ఫుడ్ ఇంకా బేబీకి ఫుడ్ అందుతూ ఉంటుంది కాబట్టి బేబీ కదలిక ఎక్కువగా చూస్తుంటాం. ఏదైనా వేడి స్పైసీ కానీ వేడిది కానీ ఏదైనా తీసుకున్నప్పుడు, అందుకే పెద్దవాళ్ళ ఇంట్లో మూమెంట్ తెలియట్లేదని అంటే ఏదైనా వేడిది వెంటనే చేసి ఇవ్వడం అలా చేస్తూ ఉంటారు. సో అలా ఫుడ్ తీసుకున్న తర్వాత హీట్ది కానీ స్పైసీది కానీ తీసుకున్న తర్వాత బేబీ మూమెంట్ ఎక్కువగా చూస్తుంటాం. అందువల్ల ఆఫ్టర్నూన్, నైట్, ఈవినింగ్ స్నాక్స్ తర్వాత వన్ అవర్ బేబీ మూమెంట్ చూడాలన్నమాట. ఆఫ్టర్ ఫుడ్ ఒక సైడ్ పడుకొని, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఒక సైడ్ తిరిగి పడుకొని మూమెంట్ అబ్జర్వ్ చేయాలి. బేబీ మూమెంట్ వన్ అవర్లో మినిమం టూ మూమెంట్స్ తెలియాలి. Throughout the day ten movements తెలియాలి. ఇలా తెలుస్తుంది అంటే అది లోపల ఇంటర్నల్గా బేబీ హెల్తీగా ఉందని అర్థం. అలా రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఒక్కొక్కసారి కొందరు మదర్స్కి నైట్ తిన్న తర్వాత బాగా మూమెంట్స్ ఒకే వన్ అవర్ లోపల ట్వంటీ థర్టీ మూమెంట్స్ కూడా తెలుస్తూ ఉంటాయి. సో అలా రెగ్యులర్ ప్యాటర్న్ అనేది అలవాటైపోయి ఉంటుంది. ఆ ప్యాటర్న్ ఉందా లేదా ఒక one hour to two hours బేబీని డైలీ మదర్ ఈ థర్డ్ ట్రైమిస్టర్లో అబ్జర్వ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంచెం తేడా అనిపించినా ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లోపల మాయి విడిపోవడము, మెడ చుట్టూ పేగేసుకొని ఉండడము, లేదంటే ఎదురు కాళ్ళలాగా ఉండడము, ఒక్కొక్కసారి వాటర్ లెవెల్ తగ్గిపోవడము, ఫుడ్ బేబీకి సరిగా అందకపోవడము, దానివల్ల హైపోగ్లైసీమియా అయిపోయి బేబీ మూమెంట్ ఎక్కువ తక్కువ చేయడం అనేది అబ్జర్వ్ చేస్తుంటాం. సో వెంటనే మదర్ తేడా ఉన్నది మూమెంట్స్లో అనగానే వెంటనే కన్సల్ట్ అయితే కనుక మనము ఎన్ఎస్టీ సిటీజీ మానిటరింగ్ బేబీకి చేసుకుంటాం. దాంట్లో బేబీ మంచిగా ఉందా, హెల్తీగా పెరుగుతుందా లేదా, బేబీకి ఏమైనా బ్లడ్ ఫ్లో ఏమైనా తగ్గుతుందా, బేబీకి ఏమైనా గ్లూకోజ్ లెవెల్ తగ్గుతుందా, బేబీ మెడ చుట్టూ ఏమైనా పేగేసుకొని ఉందా, ఇవన్నీ విషయాలు మనకి అర్థమవుతాయి. దానికి తగినట్టుగా ఒక్కొక్కసారి డీహైడ్రేషన్ అయిపోతారు, గ్లూకోజ్ లెవెల్ పడిపోయి ఉంటుంది, దానివల్ల మూమెంట్ తక్కువగా చూస్తుంటాం. ఆ టైంలో ఫ్లూయిడ్ పెట్టుకోవడం కానీ, ఏదైనా గ్లూకోజ్ డిఎన్ఎస్ పెట్టుకోవడం కానీ అలాంటివి చేసినప్పుడు మళ్ళీ మూమెంట్ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలామంది మూమెంట్స్ అర్థం కాక ఒక్కొక్కసారి వన్ డే మూమెంట్ తెలియకపోయినా కూడా అలా అబ్జర్వ్ చేసుకోక చాలా ఇబ్బంది అయ్యి బేబీ కదలిక లోపల ఆపేసిన కండిషన్స్ కూడా చూస్తుంటాం. సో అలాంటి పరిస్థితి లాస్ట్ ట్రైమిస్టర్లో ఏ మదర్కి కూడా రావద్దు. సో ప్రతి మదరు మూమెంట్స్ గురించి ఖచ్చితంగా లాస్ట్ ట్రైమిస్టర్లో అవేర్గా ఉండాలి, తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. సో మూమెంట్స్ తర్వాత మనకి థర్డ్ ట్రైమిస్టర్లో ఇంపార్టెంట్ అయినది ఏంటంటే మదర్కి ఎక్కువ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం, ఇంకా మజిల్ క్రాంప్స్. నైట్ టైంలో లెగ్స్ లోపల మజిల్ క్రాంప్స్ బాగా వస్తాయి డ్యూ టు కాల్షియం లోపం వల్ల కావచ్చు, మెగ్నీషియం లోపం వల్ల చాలా, ఇంకా సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ పొటాషియం డెఫిషియన్సీ వల్ల చాలా మజిల్ క్రాంప్స్ నైట్ టైంలో చూస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఉండాలంటే మిల్క్ కానీ, మజ్జిగ కానీ, కర్డ్ కానీ, కాల్షియం బాగా ఉండేవి తీసుకోవాలి. దాంతోపాటు లిక్విడ్స్, లాస్ట్ ట్రైమిస్టర్లో coconut water daily one or two coconut water ఖచ్చితంగా తీసుకోవచ్చు. దానివల్ల ఈ మజిల్ క్రాంప్స్ ప్రాబ్లం నుండి బయటపడవచ్చు. దాంతోపాటు నైట్ పడుకునేటప్పుడు బకెట్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళలో సాల్ట్ వేసుకొని లెగ్స్ అందులో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే మజిల్ క్రాంప్స్ నుండి బయటపడవచ్చు అనమాట. సో ఈ back pain, next back pain అనేది ఇంకా చాలా కామన్గా లాస్ట్ ట్రైమిస్టర్లో అందరికీ ఇబ్బంది పెట్టే ప్రాబ్లము. సో ఆ బ్యాక్ పెయిన్కి ఏంటంటే కొంచెం స్ట్రైట్గా కూర్చోవడము అండ్ బ్యాక్కి కొంచెం మసాజెస్ చేసుకోవడము, హాట్ ఫోమెంటేషన్ చేసుకోవడం, వేడి కాపడం లాగా పెట్టుకోవడము, రిలాక్స్ అంటే పడుకోవడం afternoon one hour and night eight hours continue sleep, ఇవి ఉండడం వల్ల కొంచెము ఆ బ్యాక్ పెయిన్ నుండి రిలాక్సేషన్ తీసుకోవచ్చు. ఇంకా స్లీప్ డిస్టర్బెన్సెస్ కూడా మనం కామన్గా చూస్తుంటాం లాస్ట్ ట్రైమిస్టర్లో. సో స్లీప్ డిస్టర్బెన్సెస్కి ఏంటంటే ఇంకా నిద్ర పట్టట్లే నిద్ర పట్టట్లే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కామన్ స్లీప్, ఎందుకంటే మూమెంట్స్ వస్తూ ఉంటాయి బేబీవి, దాంతోపాటు యూరినేషన్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, బ్యాక్ పెయిన్ ఉంటుంది, బేబీ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇంకా ఇంకా ట్విన్స్ ఉన్న వాళ్ళకి, వాటర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా ఇబ్బంది కొంచెం ఎక్కువే ఉంటుంది. సో ఈ టైంలో ఏంటంటే ఏదైనా పుస్తకం చదువుకోవడము, రిలాక్సేషన్ మ్యూజిక్ వినడము, సూతనింగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కువ సెల్ నిద్ర పట్టట్లే అని ఎక్కువ ఫోన్స్ పట్టుకొని కూర్చున్నా, ఇంకా స్క్రీన్ పట్టుకొని కూర్చున్నా మనకి ఇంకా నిద్ర డిస్టర్బెన్సెస్ ఇంకా ఎక్కువ అయిపోతాయి. సో స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు, స్లీప్ రానప్పుడు ఏదైనా పుస్తకం చదువుతూ ఉండాలి. ఇది బకెట్లో వాటర్ పెట్టి లెగ్స్ పెట్టడము, ఆ టెక్నిక్ కూడా ట్రై చేయొచ్చు. సో సూతనింగా మ్యూజిక్ వినడము, ఎర్లీగా eight o'clock nine o'clock వరకు మనకి స్క్రీన్ ఆఫ్ చేసుకొని పడుకోవడానికి ట్రై చేయాలి ఎర్లీగా. లైట్, ఈ స్క్రీన్ లైట్స్ ఇవి బ్రెయిన్లో పిట్యూటరీని యాక్టివేట్ చేయడం వల్ల ఇంకా నిద్ర అనేది డిస్టర్బ్గా ఉంటుంది. ఎర్లీగా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మ్యూజిక్ వింటూ ట్రై చేయాలి నిద్రపోవడానికి. ఈ థర్డ్ ట్రైమిస్టర్లో ఏమవుతుందంటే ఎయిత్ మంత్ లోపల వెయిట్ బాగా ఎక్కువ ఉంటుంది బేబీది, దానివల్ల దమ్ము, ఆయాసము ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. నైన్త్ మంత్లో రాగానే మనకి లైటనింగ్ ఎఫెక్ట్, అంటే బేబీ తల పెల్విస్లోకి ఎంటర్ అవుతుంది. పెల్విస్లోకి వెళ్ళడం వల్ల మదర్కి ఆ దమ్ము ఆయాసం అనే ఫీలింగ్, లంగ్స్ మీద ప్రెషర్ పడే ఫీలింగ్ తగ్గిపోయి కొంచెం లైట్నింగ్ ఎఫెక్ట్ నైన్త్ మంత్లో, ఎయిత్ మంత్ కన్నా కూడా నైన్త్ మంత్లో కొంచెం ఇబ్బంది, ఆ దమ్ము ఆయాసం అనే ఇబ్బంది తక్కువగా ఉంటుంది. సో మనం నైన్త్ మంత్లో వచ్చిన తర్వాత ఎనీ టైం మనకి డెలివరీకి రెడీగా ఉండొచ్చు. కొంతమంది నైన్ పడగానే డెలివరీ అవుతారు, వన్ టూ డేస్కి కూడా పెయిన్స్ వచ్చేస్తాయి. కొంతమంది thirty nine weeks, forty weeks వరకు కూడా పెయిన్స్ వచ్చే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క బాడీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో మనము నైన్త్ రాగానే ఎయిత్ ఎండింగ్లోనే ఒక హాస్పిటల్ బ్యాగ్ రెడీగా పెట్టుకోవాలి. మన దాంట్లో ఛానల్లో హాస్పిటల్ బ్యాగ్ గురించి కూడా వీడియో ఉంది, you can check it also. Frequent checkups కూడా ఉంటాయన్నమాట. డాక్టర్ దగ్గర వీక్లీ వన్స్ రావాల్సి ఉంటుంది. ఎయిత్ మంత్లో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఒకవేళ బీపీ షుగర్ అట్లా ఉన్న వాళ్ళు వీక్లీ వన్స్ ఎయిత్ మంత్లో కూడా. నైన్త్ మంత్లో అయితే ఖచ్చితంగా ప్రతి వారము డాక్టర్ కన్సల్టేషన్లో ఉండాలి అండ్ డాక్టర్తో కమ్యూనికేషన్లో ఉండాలి మీకు. ఎందుకంటే నైన్త్ మంత్లో ఎనీ టైం మనకు బీపీ పెరగచ్చు, షుగర్ పెరగచ్చు, వాటర్ బ్రేక్ అవ్వచ్చు, బ్లీడింగ్ అవ్వచ్చు, కదలికలు తగ్గొచ్చు. So doctor consultation, doctor number, doctors number, hospital number, మన ఫైల్స్, మన ప్రీవియస్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఒక దగ్గర రెడీగా పెట్టుకొని హాస్పిటల్కి ఎనీ టైం వెళ్ళేటట్టుగా రెడీగా ఉండాలన్నమాట. సో ఇది థర్డ్ ట్రైమిస్టర్ గురించి. ఇంకా ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయొచ్చు. ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను. సో నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.